Hello friends, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఫూల్ మఖానాతో కీర్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టే కాదు, హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ఇంట్లో చిన్న చిన్న పార్టీస్ ఉన్నా పిల్లలకి హెల్దీగా ఏదైనా స్వీట్ చేయాలనిపించినా ఇలా సింపుల్గా స్వీట్ చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుందండి. ఈ మఖానా కీర్ని చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసేయొచ్చండి. ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా క్విక్గా అయిపోతుంది. సో మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఫుల్ మఖానాతో కీర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా గ్యాస్ వెలిగించుకొని వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి 1 కప్ దాకా మఖానా వేసుకోండి. వీటిని తామర గింజలు అని కూడా అంటారు. ఇవి ఏ సూపర్ మార్కెట్స్ లో అయినా అవైలబుల్ లో ఉంటాయి. ఇవి 1 మినిట్ పాటు ఇలా ఫ్రై చేసిన తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక 7-8 బాదం పప్పులు, ఒక 10-12 జీడిపప్పు పలుకులు వేసి ఇవి మొత్తం కూడా ఫ్లేమ్ ని సిమ్ లో పెట్టి ఒక 5 మినిట్స్ పాటు డ్రైగా వేయించుకోవాలి. ఇలా మొత్తం కూడా మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా క్రిస్పీగా వేగిపోయిన తర్వాత నెక్స్ట్ ఇవి పూర్తిగా చల్లారిపోవాలి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇలా కొంచెం బరకగా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకోవాలి. అంటే మరీ మెత్తగా కాదు, ఇలా చేత్తో పట్టుకుంటే పొడి పొడిగా ఉండాలన్నమాట. ఇలా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత ఈ మఖానా పౌడర్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇలా మళ్ళీ గ్యాస్ వెలిగించుకొని ఇలా వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులో 1 టీ స్పూన్ దాకా నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోండి. ఇది కొంచెం వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇక్కడ నేను బాదం, జీడిపప్పు, పిస్తా వేస్తున్నానండి. ఇవి మూడు కూడా సన్నగా కట్ చేసి వేస్తున్నాను. మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ని మీరు వేసుకోవచ్చు. ఇందులో మీకు నచ్చితే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసి ఒక 2 మినిట్స్ పాటు ఫ్లేమ్ ని సిమ్ లో పెట్టి వేయించుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇవి తీసి వేరొక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్ లోకి ఒక 2 కప్పుల దాకా మఖానా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇవి కూడా ఒక 2 మినిట్స్ పాటు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్లేమ్ ని సిమ్ లో పెట్టి వేయించుకోండి. ఇలా వేగిపోయిన మఖానాని తీసి వేరొక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్ లోకి ఒక 3 కప్పుల దాకా పాలు పోస్తున్నాను. అంటే ఒక హాఫ్ లీటర్ దాకా పాలు పోసుకుంటే సరిపోతాయి. ఇక్కడ నేను ఫుల్ క్రీమ్ మిల్క్ పాలు వాడుతున్నానండి. ఫుల్ క్రీమ్ మిల్క్ మీ దగ్గర అవైలబుల్లో లేకపోతే నార్మల్ పాలైనా వాడుకోవచ్చు, కానీ ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే కీర్ అనేది చిక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా 3 కప్పుల దాకా పాలు పోసుకొని ఒక హాఫ్ కప్ దాకా వాటర్ పోసుకోండి. ఇలా పోసుకొని ఒక 4-5 పొంగులు వచ్చేంత వరకు ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ లో పెట్టి పాలని మరిగించితే మనకి ఇలా కొంచెం చిక్కబడతాయి. ఇలా చిక్కబడిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మకానా, జీడిపప్పు, బాదం కలిపి మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంది కదా, అది వేసుకొని ఉండలేమీ లేకుండా మొత్తం కూడా పాలల్లో కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో ఇక్కడ నేను మిల్క్ మేడ్ వేస్తున్నానండి. ఈ మిల్క్ మేడ్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయొచ్చు. దీనికి బదులు పంచదార కూడా వేసుకోవచ్చు.
హెల్దీగా చేయాలి అనుకుంటే బెల్లం కూడా వాడుకోవచ్చండి. కానీ బెల్లం చివర్లో వేసుకోవాలండి. ఇప్పుడే వేసేస్తే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ కీర్ మొత్తం పూర్తయిన తర్వాత బెల్లం సిరప్ని అందులో వేసి కలుపుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను మిల్క్ మేడ్ వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని అది కొంచెం పాలల్లో కలిసిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న ఫుల్ మకానా ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి మొత్తం కలిసే వరకు కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టి ఉడికించండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా యాలకుల పొడి, మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని మొత్తం కూడా ఒకసారి కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ అవుట్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా మఖానా కీర్ రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, ఈ మఖానా కీర్ని ఇలాగే వేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, కొంచెం సేపు ఫ్రిడ్జ్ లో పెట్టి చల్ల చల్లగా అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఎలా సర్వ్ చేసుకున్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దల దాకా ఎవరైనా సరే ఇష్టంగా తినే హెల్దీ అయిన ఈ మఖానా కీర్ని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం Nagasree kitchen channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. డైలీ నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.